చిన్న పిల్లలలో బాగా మొండితనం ఉన్నవాళ్ళు mangalavaram రోజున ప్రతి ఒక్క తల్లి ఈ పరిహారం చేసుకోవచ్చు. mangalavaram సాయంకాలం సమయంలో దీపారాధన చేసే సమయంలో మీ ఇంటి గడప మీద పిల్లలను కూర్చోబెట్టాలి. ఎవరైతే మొండిగా ఉంటారో వారిని 5 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు ఈ పరిహారం చేయవచ్చు. అలా కూర్చోబెట్టి ఒక ప్లేట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా సున్నం, తర్వాత కొద్దిగా నీళ్లు వేసి బాగా కలపండి. ఇలా కలిపిన నీళ్లల్లో ఒక తమలపాకు, దాని మీద పిడికెడు రాళ్ల ఉప్పు వేసి దాని మీద కర్పూరం ఉంచి వెలిగించిన తర్వాత మీ పాపకు కానీ బాబుకు కానీ 3 సార్లు clock wise anti clock wise దృష్టి తీసిన తర్వాత ఆ నీళ్లను తీసుకెళ్లి ఎక్కడైనా 3 దార్లు కలిసే చోట పారబోయవచ్చు. ఇలా 3 మంగళవారాలు చేసి చూడండి, ఖచ్చితంగా మీ పాపలో కానీ బాబులో కానీ మార్పు వస్తుంది.